Hi friends, welcome to Homemaking Mantra. This is Shanti. Welcome to daily vlogs. May twelfth Sunday Mothers Day వచ్చింది కదా. ఆ రోజు సర్ప్రైజ్గా సిద్ధు నాకు బొకే, చాక్లెట్స్ అన్నీ కూడా ఆర్డర్ చేశాడు. బ్లింకిట్లో ఆర్డర్ చేశాడు అనమాట. తను నాకన్నా కూడా ముందే లేచాడు, ఒక వన్ అవర్ ముందు అట్లా లేచి వాళ్ళ డాడీతో కలిసి సర్ప్రైజ్గా నాకు ఇది ఆర్డర్ చేశాడు అనమాట. సో నేను నిద్ర లేవగానే నువ్వు బయటకు ఎప్పుడు వస్తావు, రూమ్లోంచి బయటకు ఎప్పుడు వస్తావు అని అడుగుతున్నాడు. నాకేమో అర్థం కావట్లేదు. మా అప్పటికే మా మేడ్ వచ్చేసింది, తనేమో నవ్వుతుంది, అక్క బయటకు రా అక్క అని. నాకు అప్పటికి స్ట్రైక్ అవ్వాల. తర్వాత ఇంక బయటికి రాగానే ఇట్లా ఫ్లవర్స్ చూసేసరికి చాలా హ్యాపీ అనిపించింది అనమాట. నాకు ఫ్లవర్స్ అంటే చాలా ఇష్టము, అందులో ఇట్లా డెకరేటివ్గా పెట్టుకున్నామంటే ఇంకా ఇష్టం అనమాట. సో ఆ చిన్న బొకే చూసి చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను. ఫ్లవర్స్ ఏమో ఒక గ్లాస్ వేజ్లో పెట్టాను, బొకేకి ఒక చిన్న రిబ్బన్ వస్తే ఆ గ్లాస్ వేస్కి అది టై చేస్తాను అనమాట. చూడటానికైతే క్యూట్గా అనిపించింది. పిల్లలు ఏదన్నా ఒక చిన్న చాక్లెట్ గిఫ్ట్ ఇచ్చినా సరే చాలా హ్యాపీ ఫీల్ అవుతాం కదా మనము. అందులో ఎంత ప్రేమగా అనిపిస్తుందో అసలు. త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ మనకి పిల్లల మీద ప్రేమ ఉంటుంది, వాళ్ళకి మన మీద ఉంటుంది. కాకపోతే ఇలాంటి డేస్ ఏంటంటే కొంచెం స్పెషల్ స్పెషల్గా ట్రీట్ చేసుకుంటాం. మేము ఏం చేసామనేది నేను ఈ వీడియోలోనే చూపిస్తాను. సిద్ధు ఇచ్చిన బొకే అదంతా కూడా చూస్తూ వాడితో కొంతసేపు మాట్లాడుతూ ఆ తర్వాత షార్ట్ కూడా పోస్ట్ చేశాను, మీరందరూ చూసారు కదా. నెక్స్ట్ ఇంకా డే ఎంజాయ్ చేస్తా కాఫీ తాగుతున్నాను ఫస్ట్. ఆ రోజు కొద్దిగా చల్లగా ఉంది, బెంగళూరు అటువైపు అంతా కూడా వర్షాలు పడుతున్నాయి. సండేస్ ఎక్కువగా నేను స్కిన్ కేర్ చేసుకుంటూ ఉంటాను. ఈ మధ్యకాలంలో మేము సాటర్డే బయటకు వెళ్తున్నాము, సండే ఇంట్లోనే ఉంటున్నాము. సో సండే ఏంటంటే నలుగు పెట్టుకొని స్నానం చేయటము, లేదా తలకి బాగా నూనె పట్టించేసేయటం, ఇలాంటివి చేస్తూ ఉంటాను అనమాట. చాలా రిలాక్స్డ్గా ఉన్నప్పుడు నాకు పెడిక్యూర్ చేసుకోవాలి అని అనిపిస్తుంది. కొంచెం సేపట్లాగా కాళ్ళు నీళ్ళలో పెట్టేస్తాను, కొద్దిగా షాంపూ, రాక్ సాల్ట్ వేస్తాను, ఇంకా వేరే ఏది కూడా వేయను అనమాట. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అట్లా నానబెట్టేసి స్క్రబ్ చేసేసుకుంటాను. మామూలుగా ఎవర్ యూత్ స్క్రబ్ కానీ లేదా శనగపిండి ఉంటుంది కదా, సో వాటితో స్క్రబ్ చేసేస్తా. ఇంకా అంతకన్నా పెడిక్యూర్ నేను ఎక్కువ ఏం చేసుకోనండి. తర్వాత కొద్దిగా మాయిశ్చరైజర్ తీసుకొని బాగా మసాజ్ చేసుకుంటాను. ఇది సమ్మర్ అయినా సరే నేను అప్పుడప్పుడు ఆయిల్ మసాజ్ చేసుకోవడానికి ఇష్టపడుతూ ఉంటాను. ఎక్కువగా ఏసీలో ఉంటాం కదా సమ్మర్లో, స్కిన్ డెఫినెట్గా డీహైడ్రేట్ అవుతుంది. పైన స్కిన్ అంతా కూడా కొంచెం డ్రైగా పేల్గా అనిపిస్తుంది అనమాట, ఏదో షైన్ కోల్పోయినట్లు అట్లాగా. సో అప్పుడప్పుడు మనం ఆయిల్ మసాజ్ చేసుకుంటే ఆ గ్లో అనేది మళ్ళీ బ్యాక్ వస్తుంది మనకి. ఒక గిన్నెలోనేమో coconut oil, olive oil and sesame oil ఈ మూడు కలిపి తీసుకున్నాను. ఇంకొక గిన్నెలోనేమో వాష్ చేసుకోవడానికి అని చెప్పి ఓన్లీ శనగపిండి తీసుకున్నా. అంటే బియ్యపిండి నా దగ్గర లేదు, సో అందుకని శనగపిండితోటి వాష్ చేసేస్తాను. సో జస్ట్ మసాజ్ చేసేసి ఇంకా శనగపిండి కొద్దిగా వాటర్లో కలిపేసి ఫేస్కి అప్లై చేస్తా. ఆ తర్వాత ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఉంచుకొని వాష్ చేసేయటమే.
మధ్యాహ్నం భోజనం అది చేసిన తర్వాత Nailpolish అప్లై చేసుకుంటున్నాను. Nailpolish వచ్చేసరికి నేను పాప్ వాళ్ళవి, అదే షుగర్ పాప్ ఉంటుంది కదా, సో కొన్ని కలర్స్ తెప్పించా. అవి ఏంటో నేను ఇప్పుడు చూపిస్తాను మీకు. నాకైతే పర్సనల్గా ఈ Nailpolish బాగా నచ్చింది. ఇంతకుముందు నేను ఇవి చూసినా సరే ఎందుకో పర్చేస్ చేయలేదు. మొన్న ఈ మధ్య నేను ఆరుష్కి వెళ్ళినప్పుడు కనిపించింది అనమాట. సో తెచ్చుకున్నాను. కలర్స్ కూడా చాలా బాగున్నాయి, మంచి పిగ్మెంటెడ్గా ఉన్నాయి, ట్రాన్స్పరెంట్గా అయితే లేవు. త్వరగా డ్రై అవుతున్నాయి. నాకు మెయిన్ అది నచ్చింది, ఎందుకంటే నేను ఫ్రీక్వెంట్గా Nailpolish చేంజ్ చేస్తూ ఉంటా కదా. సో ఎక్కువసేపు మనకి డ్రైయింగ్ టైం తీసుకుందనుకోండి విసుగొచ్చేస్తుంది అనమాట, అసలు వేసుకోబుద్ధి కాదు. అండ్ మనం ఏదో పని చేసుకుంటూ ఉంటాము, లేదా మళ్ళీ ఫింగర్స్ టచ్ అయితే అక్కడ ఇంప్రింట్స్ పడిపోతూ ఉంటాయి. సో ఈ ప్రాబ్లం లేకుండా నాకు ఫాస్ట్ డ్రైయింగ్ Nailpolish ఎక్కువగా సెలెక్ట్ చేసుకుంటాను. జెల్ Nailpolish చాలా బాగుంటుంది, మంచి షైన్ ఉంటుంది. సో అలాంటివి ఏంటంటే చాలా టైం పడుతుంది డ్రై అవ్వడానికి. జెల్ Nailpolish డ్రై అవ్వడానికి మాత్రం కంపల్సరీ మనకి సన్మిని ఉండాలి. అదే అండి ఒక చిన్న గ్యాడ్జెట్ లాగా వస్తుంది కదా Nailpolish డ్రై చేసుకోవడానికి. సో అది ఉంటేనే ఆ జెల్ Nailpolish ఫాస్ట్గా డ్రై అవుతుంది. నేను తీసుకొచ్చిన షుగర్ పాప్ నెయిల్ పాలిషెస్ ఇవే అనమాట. ఆరుష్లో తెచ్చుకున్నాను. చాలా బాగున్నాయి కలర్స్ అన్నీ కూడా. ఆల్మోస్ట్ ట్రై చేస్తా, అంటే తెచ్చుకొని టెన్ డేస్ పైనే అయింది. నాకైతే బాగా నచ్చాయి. సో నంబర్స్ కూడా ప్రొవైడ్ చేస్తున్నాను, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చక్కగా ఈ కలర్స్ మీరు చూస్ చేసుకోవచ్చు. ఎవ్రీ వీక్ నేను బెడ్షీట్ చేంజ్ చేస్తాను. సో ఈవినింగ్ మళ్ళీ వాష్ చేసిన షీట్ వేస్తున్నా. ఒక టూ త్రీ మంత్స్ బ్యాక్ అనుకుంటా నేను అమెజాన్లో లెనిన్ వాళ్ళ బెడ్షీట్స్ తెప్పించుకున్నాను. యూజువల్లీ వాళ్ళవి ఏంటంటే సాటిన్ మిక్స్డ్ లేదా పాలిస్టర్ మిక్స్డ్ ఇలా వస్తూ ఉంటాయి. I think ఇది ఫుల్ కాటన్ సెట్ అనుకుంటా, అందుకని పిల్లో కవర్స్ బాగా ముడతలు వచ్చేసాయి ఫస్ట్ వాష్ తర్వాత. సో నేను ఏంటంటే లైట్గా ప్రెస్ చేస్తున్నాను. క్లీన్ చేసిన బెడ్షీట్ వేసిన తర్వాత కొంచెం ఈ పిల్లో కవర్స్ అవి ముడతలు వచ్చినా, బెడ్షీట్ ఎక్కడైనా ముడతలు వచ్చినా చూడటానికి అంత బాగోదు. మనం వేసుకున్న సాటిస్ఫాక్షన్ ఉండాలి కదా. సో ఆ కొద్దిగా నలిగినంత వరకు ప్రెస్ చేసేస్తున్నాను అనమాట. నాకు అయర్న్ చేయటం ఇవన్నీ అసలు ఇంట్రెస్ట్ ఉండవండి, నేను ఎటు బయట ఇచ్చేస్తూ ఉంటాను. కాకపోతే ఇట్లా చిన్న చిన్నవి అప్పటికప్పుడు చేసుకోవాల్సినవి నేను చేస్తూ ఉంటా, నాకు ఆ ప్రాబ్లం ఏమి ఉండదు. ఇండియాలో చాలా వరకు కూడా మన బట్టలు మనమే అయర్న్ చేసుకుంటూ ఉంటాము, లేదంటే బయట ఇచ్చేస్తూ ఉంటాము. కానీ యుఎస్లో ఎలా ఉంటుందంటే ఖచ్చితంగా ఇంట్లోనే చేసుకుంటారు నైంటీ పర్సెంట్. వాళ్ళ కాన్సెప్ట్ ఎలా ఉంటుందంటే మన లాండ్రీకి ఇచ్చేస్తే చాలా వరకు కూడా ప్రెస్సింగ్ ఒక్కటే చెయ్యరు వాళ్ళు, వాష్ చేసి ప్రెస్ చేస్తారనమాట. సో అదేంటంటే మనకి కాస్ట్ ఎక్కువైపోతుంది. మరి ప్రజెంట్ ఎలా ఉందో తెలియదు కానీ మేము ఇదివరకు అక్కడ ఉన్నప్పుడు అలా ఉండేది. అందుకని చాలా వరకు నేను ఇంట్లోనే చేసేదాన్ని అప్పట్లో. కాకపోతే చక్కగా ఇప్పుడు మనకు చేసి పెట్టేవాళ్ళు ఉన్నారు కాబట్టి నేను హాయిగా అది ఎంజాయ్ చేస్తాను అనమాట. ఆ ప్రివిలేజ్ని బయట ఇచ్చేస్తూ ఉంటాను. ఇంట్లో అయితే నేను బట్టలు అసలు ఇస్త్రీ చేయట్లేదు. ఒకసారి సర్ఫేసెస్ అన్నీ కూడా డస్టింగ్ చేసేస్తున్నాను. షీట్స్ చేంజ్ చేసిన తర్వాత మొత్తం అంతా క్లీన్గా ఉంటే చూడటానికి కొంచెం బాగుంటుంది కదా.
సండే మ్యాక్సిమం నాకు పనులే సరిపోయినాయి. మార్నింగ్ అంతా కూడా ఈ వంట చేసుకోవటము, తర్వాత పెడిక్యూర్ చేసుకున్నా, చక్కగా ఆయిల్ బాత్ చేశాను, ఆ తర్వాత Nailpolish వేసుకున్నా, కొంచెంసేపు పడుకున్నాను, బెడ్షీట్స్ చేంజ్ చేసి ఇవన్నీ అయిపోయిన తర్వాత ఈవినింగ్ నేను సిద్ధు కలిసి బాస్కిన్ రాబిన్స్కి వెళ్ళాము. ఈ Baskin Robbins plan actually మాకు టెన్ డేస్ నుంచి ఉంది. అంటే మా ఇంటికి కొంచెం సరౌండింగ్స్లో దగ్గరలో రీసెంట్గానే ఇది ఓపెన్ చేశారు. అది ఓపెన్ చేసిన దగ్గర నుండి అడుగుతున్నాడు అనమాట సిద్ధు, వెళ్దాం వెళ్దాం అని చెప్పి. ఏదైనా అకేషన్ ఉంటేనే తీసుకువెళ్తాను, ఎందుకు అనవసరంగా ఊరికే అలా వెళ్ళటము అని చెప్పి వద్దని పోస్ట్పోన్ చేస్తా ఉన్నా. సో ఫైనల్లీ వాళ్ళు తీసుకొచ్చాను అనమాట వాడిని. యాక్చువల్లీ ఈ సండే ఈవినింగ్ ఐస్ క్రీమ్ అనేది మాకు Mothers Day సెలబ్రేషన్స్లో పార్ట్ ఆఫ్ the plan అనమాట. అంటే మార్నింగ్ తను బొకే తీసుకొచ్చాడు కదా, సో అప్పుడు చెప్పాను నేను, ఈవినింగ్ నేను ఐస్ క్రీమ్కి తీసుకువెళ్తా, ఎప్పటి నుంచో నువ్వు అడుగుతున్నావు కదా అని. మా హస్బెండ్ రాలేదండి మాతో పాటు, ఎందుకంటే బాగా అక్కడ ట్రాఫిక్ ఉంటుంది, కార్ పార్క్ చేసుకోవడానికి కూడా అసలు ప్లేస్ ఉండదు, అక్కడ మెట్రో కన్స్ట్రక్షన్ జరుగుతుందన్నమాట. సరే ఇంకా మీ ఇద్దరు వెళ్ళండి బైక్లో, నేను ఇంట్లోనే ఉంటాను అని అన్నారు తను. తనకైతే మేము మామూలుగా ఐస్ క్రీమ్ పార్సిల్ తీసుకువెళ్ళాము. ఇంకొకటి కూడా చూపిస్తాను మీకు. Sweet cravings వచ్చినప్పుడు ఈ మధ్య నేను ఏం చేస్తున్నానో చెప్తాను. రీసెంట్గా ఏంటంటే నాకు డేట్ అప్పుడు బాగా Sweet cravings వచ్చాయన్నమాట. అంటే లాస్ట్ వీక్ అంతా వీడియోస్ చేయలేదు కదా, సో మధ్యలో ఒకరోజు ఇది షూట్ చేసా. నేను ఏం చేశానంటే హనీ తీసుకున్నాను కొద్దిగా, హనీలో లెమన్ పిండుకొని కొద్దిగా జింజర్ గ్రేట్ చేసేసి ఇలా సిప్ చేయటం అనేది నాకు చాలా ఇష్టము, ఫ్లేవర్ చాలా బాగుంటుంది. సో జింజర్ అయితే ఆ రోజు నేను చూపించలేదు, కానీ యూజువల్గా జింజర్ కూడా వేస్తూ ఉంటాను. సో అలా తీసుకుంటే ఒక డిజర్ట్ తిన్నట్టు ఉంటుంది, Sweet cravings సాటిస్ఫై అవుతాయి అన్నమాట. ఇక్కడ లెమన్తో ఆడుతున్నాను అనుకుంటున్నారా? కాదండి, అది షార్ట్ చేసేటప్పుడు ఆ లెమన్ ఏంటంటే నా చేతిలో పడాలి, అది నేను ఒక చిన్న వన్ సెకండ్ షార్ట్ లాగా అందులో యాడ్ చేయాలన్నమాట. సో మా తిప్పలు ఇలాగే ఉంటాయి యూట్యూబర్స్వి, మాకు కావాల్సిన షార్ట్ కరెక్ట్గా వచ్చే వరకు కూడా ఇట్లా చేస్తూనే ఉంటా. లెమన్ కూడా పైనుంచి పిండితే బాగుంటుందా, సైడ్ నుండి పిండితే బాగుంటుందా అనేది ఒక రెండు షార్ట్స్ తీసుకొని ఏది బాగా వస్తే అది షార్ట్ కానీ వీడియో కానీ యాడ్ చేస్తూ ఉంటాము. సో ఇట్లాగా ఒక్కొ ఒక్కొక్కసారి ఏంటంటే ఒక షార్ట్ తోటి అయిపోతుంది, ఒక్కొక్కసారి ఏమో రెండు మూడు తీయాల్సి వస్తుంది. ఫుడ్ విషయంలో మాత్రం ఒక్కటే తీసి తీయాలండి, ఎందుకంటే మనకి ఇదేమీ లైక్ స్టూడియో కాదు కదా ఫుడ్ వేస్ట్ చేయడానికి, ఇంట్లో చేసుకునేవి కాబట్టి చాలా జాగ్రత్తగానే చేయాలి. లంచ్ తర్వాత స్వీట్ ఏదైనా తినాలి అని అనిపించినప్పుడు ఆ రోజు ఇది ప్రిపేర్ చేసుకున్నాను అనమాట. ఇదైతే టేస్ట్ చాలా బాగుంటుంది, వియర్డ్గా అనుకోవద్దు దీని గురించి మాత్రము, అది పెద్ద డిజర్ట్ కింద కూడా రాదు, కానీ జస్ట్ అలా షుగర్ క్రేవింగ్ని సాటిస్ఫై చేస్తుంది అనమాట. సో ఆ రోజు ఏంటంటే నేను సిద్ధు కలిసి డంకీ సినిమా చూసాము. ఇది చాలా బాగుందండి, నాకు చాలా చాలా నచ్చింది. తాప్సీది ఒక షార్ట్ వైరల్ అవుతుంది కదా, how do you make paratha అని అడుగుతారు. సో ఆ మూవీ అనమాట ఇది, తప్పకుండా వాచ్ చేయండి, నెట్ఫ్లిక్స్లో ఉంది.
నైట్ బాదం సోక్ చేస్తున్నా అనమాట. అంటే ప్రీ వర్కౌట్లో బాదం తీసుకుంటే మంచిది కదా, సో అందుకని చెప్పి అప్పుడప్పుడు తీసుకుందామని ఇట్లాగా గుర్తున్నప్పుడే నేను నానబెడుతూ ఉన్నాను. లేదంటే మిగతా రోజుల్లో మామూలుగా మన mix of pumpkin seeds, sunflower seeds ఉన్నాయి కదా, సీడ్ మిక్స్, అది తీసుకుంటున్నాను. నాకు ఇన్ఫ్యాక్ట్ చెప్పాలి అంటే బాదం కన్నా కూడా ఆ రోస్టెడ్ సీడ్ మిక్స్ నాకు బాగా నచ్చింది. తర్వాత పెరుగు కూడా తోడు పెట్టేశాను. సమ్మర్ కదా, అసలు స్కిప్ చేయకుండా పెరుగు అయితే ప్రతిరోజు కూడా నేను తోడు పెడుతున్నాను. కొంచెం పాలున్నా సరే పెట్టేస్తున్నా. ఏదో ఒక విధంగా మేము యూజ్ చేసేస్తున్నాం ఇది. మజ్జిగ చారు చేసుకోవటము, పెరుగు అన్నం తినటము, మజ్జిగ తాగటం, సో ఇట్లా యూజ్ చేసేస్తున్నాము. ఇంకా నైట్ అయింది కదా, Kitchen అంతా కూడా క్లీన్ చేసేసుకొని చక్కగా లైట్స్ అన్నీ స్విచ్ ఆఫ్ చేసేసి తర్వాత కొంచెం రికార్డింగ్ పని ఉంటుంది. ప్రతిరోజు కూడా ఏదో ఒకటి అనమాట వీడియో పని అయితే ఉంటుంది. అంటే లైక్ వాయిస్ ఓవర్ చేసుకోవటము లేదా అప్లోడ్ చేసుకోవటము అలాంటివి. దీంతో వీడియో క్లోజ్ చేస్తున్నా అండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, కమెంట్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Thank you for your time.